దోస్తులు, పంట పండించి ఈ ప్రపంచానికి అన్నం పెట్టదలిగి రైతు కావాలా, కానీ రైతుకు మాత్రం భార్య వద్దు. ఈ మాట ఎందుకోసం చెప్తున్నానంటే, ఇప్పటికీ మా దోస్తులు ఎందరో ఉన్నారు, నా క్లాస్మేట్లు, ఇంకా వేరే వేరే దోస్తులు చాలా ఉన్నారు. చదివిన కాడికి చదివిండ్లు, ఇప్పుడు వాళ్ళకున్న వ్యవసాయమే చేసుకున్నటిండ్లు. కానీ వాళ్ళకు పిల్లనీయదలిగి చాలామంది రెడీ లేరు. వీళ్ళు పండించి వాళ్ళకి తినబెట్టాల, కానీ వీళ్ళకే పిల్లనీయదలిగి ఏ ఒక్కళ్ళు కూడా ముందుకు రాకచ్చిండ్లు. ఇది మన పరిస్థితి. అన్నం పెట్టదలిగి ఈయన కావాలి అందరికీ, ఈ ప్రపంచానికే కాబడుతుంది. పంట పండియాలా, మార్కెట్ చేర్చాలా, మార్కెట్ నుంచి మన కడుపులకు మన నోట్లకు రాలంటే రైతు కావాలా. కానీ ఆయనకు మన కూతుర్ని ఎదలిగి మనం రెడీ లేము. చూడుల్లి సమాజం ఎటు పోతున్నది, అవునా కాదా అన్నది నిజం చెప్పి పోర్రి. ఉంటా మరి.